మన kubera వెంచర్లో అక్కడేమో వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తూ ఉంది. ఇటు పక్కన డ్రైనేజ్ మీద కాంక్రీట్ స్లాబ్ వర్క్ నడుస్తూ ఉంది. ఇక్కడ మనకి శాండ్ అలాగే వెట్ మిక్స్ అన్ని లోడ్స్ వెళ్తూ ఉన్నాయి. ఇటు పక్కన రోడ్ ఫిల్లింగ్ జరుగుతూ ఉంది. అటు పక్కన మనకి రోడ్ రోలింగ్ ప్లస్ ఆ పక్కన విల్లాల కన్స్ట్రక్షన్. ప్రతి ఒక్క పని ఆగకుండా కొనసాగుతూనే ఉన్నాయన్నమాట.